ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఒక అద్భుతమైనటువంటి కోటి దీప ఉత్సవాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. భక్తులు కూడా అసంఖ్యాకంగా వచ్చి ఆ యొక్క స్వామి వారిని అయితే పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూస్తారని కోరుకుంటున్నాను.
ఆస్యః ఇతి ప్రజ్వాల్య.
లేకపోతే పక్క వాళ్ళని అడగండి. ఇప్పుడు అందరూ కూడా అగ్గిపెట్టి పట్టుకొని నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం భోదీప
ఓం భోదీపః దేవి దేవ రూపస్త్వం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్ కర్మ సమాప్తిస్య తావత్వం ప్రజ్వల సుస్థిర తావత్వం సుస్థిరో భవ.
దేవి దేవ రూపస్త్వం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్ కర్మ సమాప్తిస్య తావత్వం ప్రజ్వల సుస్థిర తావత్వం సుస్థిరో భవ. ఓం రక్తద్వాదశ
ఓం రక్తద్వాదశ యుక్తాయ
యుక్తాయ దీపనాథాయ
దీపనాథాయ తే నమో నమః.
తే నమో నమః. అలాగా వెలిగించండి. ఓం కార్తీక
సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వరీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామ్యజస్రాన్ త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగృతీం త్వా సాధయామి.
చెప్పండి.
గోవింద
దీపస్వరూప కార్తీక దామోదర గోవింద.
గోవింద.
తరంగ యథాశక్తి దీపస్వరూప కార్తీక దామోదర దేవత షోడశోపచార అష్టోత్తర శతనామార్చనం కరిష్యే. ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు రెండు అక్షతలు ఒక పువ్వు అక్కడ వేయండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం
లక్ష్మీకాంతం కమలనయం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మేఘశ్యామం పీతకౌశేజవాసం శ్రీవత్సాంగం కౌశుభోద్భాసితాంగం
పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే భవనాథం.
విష్ణుం వందే సర్వలోకైకనాథం లక్ష్మీం క్షీర సముద్రరాజతనజాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం
త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాశ్రయం చ వరదం.
ఆశ్రయం చ వరదం వందే శివం శంకరం.
అలా వేయండి. అక్కడ దీపస్వరూప కార్తీక దామోదరాజ నమః ధ్యాయామి సద్యో జాతం ప్రపద్యామి.
అలా అక్కడ మూడు సార్లు పువ్వులు వేస్తుండండమ్మా. సత్యాజాతం ప్రపద్యామి ఆవాహయామి.
సద్యో జాతారవే నమో నమః ఆసనం సమర్పయామి.
భవే భవేన
అలాగా ఇగోండి కలశారాధన చేసినటువంటి నీళ్లు ఉన్నాయి కదా, రెండే రెండు చుక్కలు అక్కడ ఒత్తు మీద వేసికుండా ఆ కిందన వేయండి.
మూడు సార్లు
ఒత్తుకు చూపిస్తూ మూడు నాలుగు సార్లు వేయండి.
మూడు మార్లు జల్లనామతలు. పాదయోః పాద్యం సమర్పయామి.
అతి భవే భవస్వమా
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
భవోద్భవాయ నమః
ముఖే ఆచమనీయం సమర్పయామి.
వామదేవాయ నమః.
స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక ఐదు మార్లు ఓం నమః శివాయ అంటే కూడా దీపం ముందున పువ్వులు పెట్టండి అమ్మా. పువ్వులు కానీ అక్షతలు కానీ ఏముంటాయి.
ఒక మాట చెప్పి వినమని. చిన్నది కారు ఒకటి కారు ఒకటి సెట్ చేసుకున్నాను.
జ్యేష్ఠాయ నమః వస్త్రార్థ పుష్పం సమర్పయామి.
అది ఈ రోజే రిజిస్ట్రేషన్ అవ్వదు.
శ్రేష్ఠాయ నమః ఉపవీతార్థ పుష్పం సమర్పయామి.
ఉపవేదార్థే పుష్పాక్షరాన్ సమర్పయామి.
సోమవారం ఒకటే కదా మనకు సెలవు.
రుద్రాయ నమః.
భస్మార్థే హరిద్ర కాశ్మీర్
గోవింద
పుండరీకాక్ష
గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర
గోవింద
పశుపాలక శ్రీ
గోవింద
పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దుష్ట సంహార
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
దురిత నివారణ
గోవింద
శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తే గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద గోవింద హరి గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గోకుల నందన గోవింద
దశముఖ వర్ధన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద
గోకులనందన గోవింద
మత్స్యకూర్మహర గోవింద మధుసూదన హరి గోవింద హరిహర నరసింహ గోవింద వామన ప్రియ గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద బలరామానుజ గోవింద బౌద్ధి కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన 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 గోవింద హరి నమః. ధూపమాగ్రాపయామి. అలాగా అక్కడే పెట్టేయండి పక్కన. అరటి పండు గట్రా గుచ్చకూడదమ్మా, గుర్తుపెట్టుకోండి. అందరూ చేసే తప్పు ఏమిటంటే అరటి పళ్ళుకి, తినేటువంటి పండుకి, ఫలమునకి, అది అమృత ఫలం అరటి పండు అనేది. ఆ అమృత ఫలానికి ఏదైనా గుచ్చినట్లయితే అది ఏం చేస్తుందట తెలుసండి? అమృత ఫలాన్ని ఏదైనా గుచ్చి దూషించినట్లయితే పుత్ర సంతాన లోపాన్ని ఇస్తుందట. అంటే పుత్రుడు పుట్టాల్సినటువంటి పుత్ర సంతాన్ని కలగకుండా చేస్తుందట. అందుకని ఎప్పుడు కూడా అరటి పండుగ అగరబత్తు గుచ్చద్దు దయచేసి ఎవరు కూడా. అలాగా రెండు అక్షతలు పట్టుకొని నమస్కారం చేయండి. సాక్షాత్ బలప్రమదనాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. అలా వేసేయండి.
సోమదీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం కొట్టి పట్టుకెళ్ళినటువంటి కొబ్బరికాయలు ఉన్నాయి చూసారా? కొబ్బరికాయలు, అరటిపళ్ళు మీకు తయారు చేసింపబడినటువంటి ప్రసాదం కూడా ఇచ్చారు. ఆ ప్రసాదం మీద మూత తీసి అక్కడ పెట్టండి. వాటన్నిటి మీద మీదన కూడా నీళ్లు చల్లాలి, కలశారాధన చేసినటువంటి నీళ్లు. అమ్మ వదిలేయండి అది ఇంకా. మురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభిత జన్మజ దుఃఖ వినాశకలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ శివాయ నమ ఓం ఓం నమః శివాయ హరాయ నమ ఓం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం రావణ దర్ప తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ శివాయ నమ ఓం ఓం నమః శివాయ హరాయ నమ ఓం. సర్వసుగంధసులేపితలింగ బుద్ధి వివర్ధన కారణలింగ సిద్ధసురాసురవందితలింగ సిద్ధసురాసుర వందితలింగ తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ శివాయ నమ ఓం ఓం నమః శివాయ హరాయ నమ ఓం. కనక మహాముని భూషితలింగ ఫణిపనివేష్టిత సేవితలింగ దక్ష సుయజ్ఞ వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ శివాయ నమ ఓం ఓం నమః శివాయ హరాయ నమ ఓం. అలా అందరూ కూడా ఆ నీరాజనాన్ని చూసి నమస్కారం చేసుకోండి. కుంకుమ వర్ణ సులేపితలింగ పంకజహార సుశోభితలింగ సంచిత పాప వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం ఓం నమః శివాయ శివాయ నమ ఓం ఓం నమః శివాయ హరాయ నమ ఓం. సురగుర సురవర పూజితలింగ సురవన పుష్ప సదార్చితలింగ సర్వపదం పరమాత్మకలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ శివాయ నమ ఓం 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 నమః శివాయ హరాయ నమ ఓం శివాయ నమ ఓం హరాయ నమ ఓం శివాయ నమ ఓం హరాయ నమ ఓం శివాయ నమ ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః.
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే స్వరుద్రరూపేభ్యః.
ఓం శ్రీ గౌరీ పరమేశ్వర కార్తీక దామోదర దేవతా స్వరూప దీపదేవ్యై నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన
నీరాజనాంతే అనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
అలా అందరూ కూడా చూసి నమస్కారం చేసుకొని చెప్పండి. హర నమ పార్వతీ పదరే హర హర మహాదేవ.
శంభో శంకర,
హర నమ పార్వతీ పదరే హర హర మహాదేవ.
శంభో శంకర,
మహాదేవ
శంభో శంకర,
కార్తీక దామోదర గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. అధ మంత్ర పుష్పం. పువ్వులు పట్టుకొని లేచి నిల్చోండి. చూడండి చీరలో గట్రా జాగ్రత్త చూసుకోండి తల్లి, మీదకు వస్తుంది దీపం, జ్వాల అగ్ని మీదకు వస్తుంది గాలి వల్ల. జాగ్రత్తగా లేచి నిల్చున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యోగ్నేరాయతనం వేద అగ్నేరాయతనం
ఆయత ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యో మామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై వాయో
అసౌ వై తపన్నపామాయతనం యో ముష్యతపత ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వా అముష్యతపత ఆయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యశ్చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనో
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యో మామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరపర్జన్యో వా అపామాయతనం యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యః సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోప్సనామ ప్రతిష్ఠితాం వేద
ప్రత్యేవ తిష్టతి.
కిం తద్విష్ణోర్ఫలమాహుః
కారేప్తవరాజన
ఏకో యత్థ ధారయత్తేవః
రేదసే రోదసే ఉభే
వాతాత్విష్ణోర్పలమాహుః
అక్షరాత్తే తిరుచ్యతే.
త్రిపథాధారయత్తేవః
యద్విష్ణోరేకముత్తమో పురుషస్య విద్మరః సాక్షస్య మహాదేవస్య ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
లోకపావన్యై చ విద్మహే భగి భాగీరథ్యై చ విద్మహే లోకపావన్యై చ ధీమహి తన్నో గంగా ప్రచోదయాత్. పరిజాభ్యోం
బ్రహ్మలోకే తు పరాంతకాలే పరావృతాత్పరుచ్యంతి సర్వే.
పరావృతా పరముచ్ఛంతి సర్వే దహరం విభావం పరమేశ్వభూతం యః పుండరీక పురమధ్య సర్గస్థ
దహ్తం విభావం పరమేశ్వరే పుండరీకో పరమస్య తత్రాపి దహ్తం గగనం విశోకస్తస్మిన్
తత్వం దదాతస్తదుపాసుతవ్యో యో వేదాదోత్తర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతినీలస్య యః పరస్య మహేశ్వరః.
యో వేద తే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతి
అలా అందరూ కూడా ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవాత్రాహిమాన్ కృపయా దైవ శరణాగత వత్సలా చెప్పండి అందరూ కూడా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర జనార్దన. అలా శిరస్సు వంచి నమస్కారం చేయండి. పురసాదృష్ట్యా మనసాభిసారథాభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామయష్టాంగముచ్చటే. కూర్చొని అక్షతలు వేసిన భావనయా ఆత్మ ప్రదక్షిణ పూర్వక భావనయా శిరస్సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఆ పువ్వులు అక్షతలు వేసేయండి. వేసిన తర్వాత రెండేసి గింజలు ఒక ఐదు సార్లు వేయండి అమ్మా ఆ దీపం దగ్గర. ఛత్రం ధారయామి చామరేణ వీచరామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి వాణిజ్యం కోశయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచారాన్ని సమర్పయామి. కిరీటార సకలోపచారాన్ని పరికల్పయామి నమః. కల్పిత ప్రకారేణ వేదోక్త మంత్రానుసారేణ శ్రీ కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం కార్తీక దశమి తత్కాల ఏకాదశి మహాపర్వదిన ఇందువాసర ప్రయుక్తే సాయం సంధ్యాంగ కోటి దీప మహోత్సవ అంగత్వేన సాయం సంధ్యాంగ షోడశ ఉపచార పూజయా భగవాన్ సర్వదేవాత్మక కార్తీక. రెండు చేతులు దోశలుగా పట్టి చెప్పండి. స్వస్తి శ్రద్ధా మేధా ప్రజ్ఞా యశః విద్యా బుద్ధి బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వర శ్రియం దేహి మే జనార్దన.
మేధాం ప్రజ్ఞాం యశః విద్యాం బుద్ధిం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వర శ్రియం దేహి మే జనా
అనగా మీ భర్తకి మీ పిల్లలకి ఉన్నతమైనటువంటి అధికార యోగ్యతలను కలగజేయమని, ముందుగా ఆరోగ్యం కావాలి మనకి, ఆ ఆరోగ్యాన్నిమ్మని, తదుపరి ఐశ్వర్యము శాంతి సౌఖ్యములు చేసి అందరిలోనూ కూడా ఉన్నత స్థితికి వెళ్ళేలాగా చూడమని చెప్పి ఆ జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి కార్తీక దామోదరుడికి గౌరీ పరమేశ్వరులు ఇరువురికి కూడా నమస్కారం చేసుకొని, అదేవిధంగా ఇంతటి మహత్కార్యములు అలోచితంగా చేసేటువంటి అధికారాన్ని శక్తిని ఇచ్చినటువంటి ఆ పరమేశ్వరుడికి నమస్కరించుకొని ఇటువంటి పూజా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశాన్ని ఇచ్చినటువంటి కమిటీ వారికి మరియు ఆలయ అర్చకుల వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతరే హర హర మహాదేవ. కృతం వా కర్మ
కర్మ వాక్కాయజం వా
వాక్కాయ జన్మ శ్రవణ నయన జన్మ
శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమ అవిహితం వా సర్వం ఏతత్ క్షమస్వ సర్వం ఏతత్ క్షమస్వ ఆత్మాత్వం
మానసం వా అపరాధం విహితమ అవిహితం వా సర్వం ఏతత్ క్షమస్వ సర్వం ఏతత్ క్షమస్వ. జయ జయ కరుణార్థే
శ్రీ మహా జయ జయ కరుణార్థే శ్రీ మహాదేవ శంభో
జయ జయ కరుణార్థే శ్రీ మహాదేవ శంభో
హర హర మహాదేవ
పిన్ని బాగా మొయ్యు, బాగా మొయ్యు.
పుష్టివర్ధనగో సుగంధిగో సుగంధ పుష్టివర్ధన సుగంధిమితి సుగంధ పుష్టివర్ధనమితి పుష్టి వర్ధన ఉర్వారుకమివేవోర్వారుకముర్వారుకమి బంధనాత్ బంధనాదివేవోర్వారుకముర్వారుకమివ బంధనాత్ ఇవ బంధనాత్ బంధనాదివేవ బంధనాత్ మృత్యోర్మృత్యోర్
సుగంధిమితి గంధ ఉర్వారుకమివేర్వర్వారుకమివ వారుకమివ బంధన బంధనాద ఇవ బంధనాన్ బంధనాన్ దేవ బంధనాన్ మృత్యోర్ మృత్యోర్బంధనాన్ దివేవ బంధనాన్ మృత్యో
మృత్యోః బంధనాన్ మృత్యోర్మృత్యోర్బంధనాత్ బంధనాన్ మృత్యోర్మృక్షేయ మృక్షేయ మృత్యో బంధనాత్ బంధనాత్ మృత్యోర్మృక్షేయ మృత్యోర్మృక్షేయ మృక్ష మృక్షేయ మామా మృక్షేయ మృక్షేయ మామృతాదమృతాద్ ముక్షేయ ముక్షేయ మామృతాద్ మామృతాదమృతాత్ మామృతాద్
బంధనాన్ మృత్యోర్మక్షేయ మక్షేయ మృత్యోర్ముక్ బంధనాన్ బంధనాన్ మృత్యోర్మక్షేయ మోక్షేయ మామ మృక్షేయ మృక్షేయ మామృత మృక్షేయ మృక్షేయ మామృత
అమృతాదిత్యమృతాత్
అమృతాదిత్యమృతా శ్రీరమేవావరుంధే సీతే వాతే పునర్నివేత్య క్షేమో why
క్షేమో why రాష్ట్రస్య సీతో మాతః
క్షేమమేవావరుంధే పశ్యతి పౌత్రం.
పశ్యతి పుత్రో ప్రజయా పశుభిర్మిథునేర్చ.
శ్రీ మహాపర్వదినం ఉపవాసాలతో కొంతమంది భక్తి శ్రద్ధలతో ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష దీపాలు చొప్పున కోటి దీపాలు వెలిగించారు. ఈరోజు కోటి దాటి వెలిగించారట. కాబట్టి అంతటి మహాపర్వదినం రోజు ఇంతటి మహత్కార్యం చేసుకున్న మనకి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి నమస్కారం చేసుకొని చెప్పండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్యః
న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
ధర్మో ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిః సద్భావన అస్తు.
ధర్మో ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు.
విశ్వం కళ్యాణ మస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో సర్వే.
సమస్త సన్మంగళాః సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ధర్మో రక్షతి రక్షితః, వేదో రక్షతి రక్షితః, గావో రక్షతి రక్షితః. అలా నమస్కారం చేసుకోండి. మనం ఈ భూమిపై ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పినటువంటివన్నీ ధర్మం అనేటువంటిది ఎక్కడైతే జయంగా ఉంటుందో, కాపాడబడుతుందో అక్కడే సుభిక్షంగా ఉంటారు. అధర్మం అనేటువంటిది ఎక్కడైతే నాశనమై ఉంటుందో అక్కడే సుఖంగా ఉంటారు. గోవులు ఎక్కడైతే పూజింపబడతాయో, బ్రాహ్మణుడు ఎక్కడైతే ఆరాధింపబడతాడో, మంత్రము ఎక్కడైతే వేదము ఎక్కడైతే రక్షింపబడుతుందో అప్పుడంతా కూడా లోకమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటూ సర్వజనములు కూడా సుఖంగా ఉంటారని చెప్పి సాక్షాత్తు విష్ణుమూర్తి వారు నారద మహాముని వారికి ఉపదేశించినటువంటి మంత్రములు ఇవి. కాబట్టి ఈ యొక్క భూమిపై ఉన్నటువంటి సర్వజన మానహితులందరూ కూడా సౌఖ్యంగా సుఖంగా ఉండాలని, అష్టైశ్వర్య భోగభాగ్యములు వారికి కలగాలని, అందులో మీరు కూడా ఉండాలని, ఉన్నటువంటి గోమాతలు ఏవైతే ఉన్నారో అవన్నీ కూడా సమృద్ధిగా ఉండాలని, గోహింస అనేటువంటిది తగ్గాలని చెప్పి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకొని మనకు వచ్చినటువంటి వేదములు ఏవైతే ఉన్నాయో ఆ వేద శాస్త్రాలన్నీ కూడా కాపాడబడి ఉండాలని చెప్పి బ్రాహ్మణులచే ఆ వేద మంత్రాలు మీరందరూ కూడా వినాలి, రక్షింపబడాలని చెప్పి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. గోవిందా గోవింద గోవింద హర నమః పార్వతీపతరే
సహనో భునక్తు
సహ వీర్యంకరవావహే.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. అందరూ కూడా గట్టిగా చెప్పండి. ఓం సభాయై నమో నమః.
ఓం సభాయై నమో నమః.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా పరబ్రహ్మార్పణమస్తు.
బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ కర్మ సమాధినా పరమస్తు.
అలా నమస్కారం చేసుకొని అలాగా మీరు పట్టుకు వెళ్ళాల్సినవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే తీర్థం ఇస్తారు. స్వామివారిని దర్శించుకొని తీర్థం తీసుకొని అప్పుడు ప్రసాదం తీసుకొని ఇళ్ళకి వెళ్ళాలి అందరూ కూడా. హరి ఓం దత్సదు. అలాగనన్నా ఒక్కసారి.
కొద్దిసేపు క్రితమే కోటి దీపారాధన కార్యక్రమం ముగిసింది. తదనంతరం భక్తులైతే స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని ఆలయంలోకి ప్రవేశించి ప్రధాన అర్చకులచే ఆశీర్వచనాలు తీసుకొని నిజంగా శివపార్వతుల యొక్క ఈరోజు నిజంగా కోటి దీప పూజ చేసుకున్న ప్రతి ఒక్క భక్తులు చాలా ఆనందంగా ఉన్నారండి. చూస్తుంటే ప్రతి ఒక్కరిలోనే ఆనందం. ఆ శివ భగవానుడే చూస్తే ఏ విధమైనటువంటి ఆనందం ఉంటుందో ఆ ఆనందంతోనైతే ప్రతి ఒక్కరూ. ఇది మా ఊరు ఆలయం అండి. ప్రతి సంవత్సరం మేము ఇట్లాంటి కార్యక్రమాలు ఈ గుళ్ళో జరుగుతుంటాయి. భక్తులు కూడా విశేషంగా వస్తుంటారండి శివాలయంలోకి. మరి మన వీడియోస్ అయితే అద్భుతంగా, మహా అద్భుతంగా మంచి వీడియోసే ఉంటాయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను.